Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్లో ఫాస్ట్గా అయిపోయే ఒక డిన్నర్ రెసిపీ కానీ లేదా బ్రేక్ఫాస్ట్ రెసిపీ అని అనుకోవచ్చండి. మనం ఎక్కడికైనా ప్రయాణం చేస్తున్నాము, లేకపోతే ఎక్కడైనా ప్రయాణం చేసి ఇంటికి వస్తున్నాము అన్నప్పుడు ఏదైనా ఒక లైట్ ఫుడ్ ఫాస్ట్గా అయిపోయే ఒక మంచి డిన్నర్ ఫుడ్ కావాలి అని అనుకుంటాం కదా. మనము మామూలుగా రెస్టారెంట్స్లో అట్లా ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటాము. అలా కాకుండా హోమ్ మేడ్ ఫుడ్ ఏదైనా విత్ ఇన్ టెన్ మినిట్స్ లోపల అయ్యే ఫుడ్ ఉంటే ఎంత బాగుంటుంది కదా. అలాంటి టైప్ చెందిన ఈ రెసిపీని మనము ఫాస్ట్గా న్యూట్రిషియస్గా ఉన్న రెసిపీని చూసేద్దాము. దీని పేరు ఏమంటే Double egg Paratha అనమాట. అండా పరాఠా అని కూడా అనుకోవచ్చు. దీనికోసం నేను ముందుగా వన్ కప్ మిల్క్ తీసుకున్నానండి. ఇందులో నేను టూ ఎగ్స్ వేసుకుంటున్నాను. ఎంతో న్యూట్రిషియస్గా ఉన్న మనము ఈ డబల్ ఎగ్ పరాఠాని ఇన్స్టెంట్గా ఇలానే ఇట్టే చేసేసుకోవచ్చండి. బిలో టెన్ మినిట్స్ లోపలనే అయిపోతుంది, ఇది పక్కా గ్యారంటీ అనమాట. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. తర్వాత red chilli flakes half teaspoon వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా టేస్ట్ అకార్డింగ్ వేసుకోవచ్చు. నేనైతే ఒక రెండు పచ్చిమిర్చిని సన్నగా స్లిట్ చేసి తరిగేసి వేసాను. అలాగే కొత్తిమీర కాస్త ఎక్కువగానే వేసుకోండి. అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అండి, మళ్ళీ మనము ఎక్కువగా బయట తీసుకురావాలి అనే అవసరం లేదు. తర్వాత ఆనియన్స్ తీసుకున్నాను. ఒక చిన్న మీడియం సైజ్ చిన్న ఆనియన్ లేదా మీడియం సైజ్ ఆనియన్ ఒక టూ త్రీ టీ స్పూన్స్ అలా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అంతా మిల్క్లో చక్కగా మిక్స్ అయ్యే విధంగా బాగా బీట్ చేసుకోవాలి. ఒక ట్వంటీ సెకండ్స్ అలా బీట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ పరాఠాస్ని మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్ కానీ నైట్ డిన్నర్లో కానీ హ్యాపీగా లంచ్ బాక్స్లో అయినా కూడా యూస్ చేసేసుకోవచ్చు. ఇందులో నేను మైదా పిండి లేదా are all purpose flour use చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే ప్యూర్గా మామూలుగా మనం గోధుమ పిండి వీట్ ఫ్లార్తో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను మైదా పిండి వేసానండి, వన్ అండ్ హాఫ్ కప్ వేసాను. ఇది టూ టు త్రీ మెంబర్స్కి సర్వింగ్స్కి అయితే సరిపోతుంది. చక్కగా ఇది మిక్స్ చేసేసుకోవాలి. మామూలుగా మనకు ఎగ్స్ అంటేనే మనకు హై ప్రోటీన్ డైట్, మంచి క్వాలిటీ ఉన్న ప్రోటీన్ మనకు దీనిలో నుండి ఎగ్ నుండి వచ్చేస్తుంది. ఇందులో vitamins like A, D and B vitamins కూడా వచ్చేసాయండి. ఇందులో కోలిన్ అనే ఒక ఎలిమెంట్ ఉంటుంది. ఇది మనకు లివర్ ఫంక్షన్కి, బ్రెయిన్ ఫంక్షన్కి చాలా అవసరమైన ఎలిమెంట్ అనమాట. తర్వాత కాస్త కాస్త వాటర్ వేసుకొని మనము ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చే వరకు కాస్త వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి. నార్మల్గా మనము దోశలు వేసుకుంటాం కదా, ఆ బ్యాటర్ వచ్చే వరకు మనము కలిపేసుకొని ఒక ప్యాన్ హీట్ చేసుకోవాలండి. ప్యాన్ హీట్ చేసుకొని ఈవెన్గా మీకు ఎంత మందంగా కావాలి అంటే, ఎంత పెద్దగా కావాలంటే, చిన్నగా కావాలంటే ఇది మీ ఇష్టము. సైజు ప్లస్ మందము మీ ఇష్టం మీ ఇష్టం అనమాట.
ఇలా మనము ఆ దోశల్లాగా చక్కగా స్ప్రెడ్ చేసేసుకోవాలి ఈవెన్గా. మీరు కావాలి అనుకుంటే బటర్తోనైనా కానీ, ఆయిల్తో అయినా, ఘీతోనైనా, ఎటువంటి వాటితో అయినా కానీ మీరు చక్కగా కాల్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఆయిల్ యూస్ చేస్తున్నాను. నేనైతే వన్ టీ స్పూన్ ఆయిల్ను పై రెండు వైపులా వేసుకొని కాస్త కాస్త వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసుకొని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్ చేసుకోవాలి. తర్వాత ఫ్లిప్ చేసేసుకోవాలి. Double egg paratha అనుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక ట్విస్ట్ చూడండి. పైనుండి ఒక ఎగ్ తీసుకొని మనము బ్రేక్ చేసి వేసి పైన అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి ఈవెన్గా. మీరు ఇంతవరకు ఇది ఎక్కడ చూసి ఉండరు, చేసి ఉండరు. చాలా కొత్త రెసిపీ అండి. మన easy cooking friends, easy cooking family ఫ్రెండ్స్కి స్పెషల్ అని అనుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి స్పూన్తో. పైనుండి కాస్త కొత్తిమీరను, పచ్చిమిర్చి కూడా అలా స్ప్రింకిల్ చేసుకోవాలండి. మనకు ఎగ్ కూడా మనకు ఐ హెల్త్కి, హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిది. గుడ్ కొలెస్ట్రాలే ఉంటుందండి ఇందులో. బోన్స్కి, తర్వాత బోన్స్కి చాలా మంచిది, టీత్కు మంచిదండి. కాల్షియం ఉన్నందువల్ల ఇది కాల్షియం రిచ్ అనుకోవచ్చు అండి. కాల్షియం, ఫాస్ఫరస్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక మనకు ఎగ్స్లో సెలీనియం కూడా ఎక్కువ ఉంటుంది, ఐరన్ ఎక్కువ ఉంటుంది. చూడండి, రెండు వైపులా ఈవెన్గా గోల్డెన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే విధంగా కాల్చుకొని రెండు సైడ్ రెండు వైపులా కూడా వేడి వేడిగానే సర్వ్ చేయాలండి. ఇది మరో పరాటా కూడా చూపిస్తాను నేను. ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. కాస్త కాస్త ఆయిల్ వేసుకొని రెండు వైపులా చక్కగా కాల్చేసుకోవడము, తీసేసుకొని వేడి వేడిగా మీ పిల్లలకి, మీ హస్బెండ్కి మీరు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. చాలా ఫాస్ట్గా అయిపోయింది కదా. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఎఫర్ట్స్ రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో, రిలేటివ్స్తో, నైబర్స్తో వీడియోని షేర్ చేసుకోవడం తప్ప మర్చిపోదండి. తప్పకుండా ఇంద అందరి ఇళ్ళలో ఎగ్స్ ఉంటుంది, ఎగ్స్ ఉంటాయి ఎలాగో, మిల్క్ వన్ కప్ ఎలాగో ఉంటుంది కాబట్టి మీరు ఎప్పుడు చేస్తున్నారండి Double egg పరాటాని ఇన్స్టెంట్గా మీరు కూడా అందరూ హ్యాపీ హ్యాపీగా చేసుకొని న్యూట్రిషియస్ పరాటాని ఎంజాయ్ చేయాలని నేను హోప్ చేస్తున్నాను. పైనుండి కాస్త కొత్తిమీర, పచ్చిమిర్చి వేసేసుకొని రెండు వైపులా కాల్ చేసుకోవడము, వేడివేడిగా ఎంజాయ్ చేయడం అంతేనండి. పైనుండి కాస్త రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవచ్చు కావాలనుకుంటే. కాస్త సాల్ట్ అలా స్ప్రింకిల్ చేశాను. ఇంకా ఇందులో మనకి ఏం చట్నీ, సాసెస్ అలాంటివి ఏమీ అవసరం లేదు. కావాలి అనుకుంటే ఏదైనా సాస్, టొమాటో సాస్ కానీ అలా పెట్టుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఏదైనా చట్నీ ఉన్నా, గ్రీన్ చట్నీలో ఉన్నా కానీ ఎంజాయ్ చేయొచ్చండి.
వేడి వేడి పరాటాస్ ఒక్కొక్కరు ఒక త్రీ ఫోర్ పరాటాస్ అలా తినేసుకున్నా కానీ చాలా హ్యాపీగా ఉంటుంది, టమ్మీ ఫ్రెండ్లీగా ఉంటుంది. మిల్క్ అండ్ ఎగ్స్ చాలా న్యూట్రిషియస్ కదా, ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ట్రై చేయొచ్చు. ఈజీ రెసిపీ, ఫాస్ట్గా అయిపోతుంది, న్యూట్రిషియస్, లో బడ్జెట్. ఇంకెంతకంటే ఏం కావాలి చెప్పండి. చూడండి ఎంత సాఫ్ట్గా రోల్ అవుతున్నాయో. లంచ్ బాక్స్ కూడా సూటబుల్ రెసిపీనే అండి. మీరు కావాలి అంటే హ్యాపీగా గోధుమ పిండి లేదా వీట్ ఫ్లవర్ని కూడా వేసి చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మైదా యూజ్ చేశాను. చాలా కొత్త రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. Thank you so much for watching. Take care.